ఏ రే నరేష్, ఏంది వీడియో పెట్టినా సూచూరా నన్ను పిలిచివా? ఇదేనా ఏంది బా ఇది? ఎనిమిది డిసెంబరు రెండు వేల పదహైదు అంట. సరే ఏంది పరిస్థితి? కండువా రే, కండువా ఇచ్చాయి. ఏమిరు కండువాలు ఇసిరిసి రాస్తున్నారు, ఏమి కథ? ఇరుగుతాయి మేడలో అత్తి దొబ్బినారంటే ఏందంటారు ఇప్పుడు నరేష్? ఏంది కథ ఇది? దీన్ని విశ్లేషణ చేయమంటావా? సరే చేద్దామైతే ఉండు బా. సరే నేను విశ్లేషణ చేస్తా, మళ్ళీ చూద్దాం.
ఒక తాగాలనుకుంటే ఫైవ్ స్టార్ హోటల్ తాగినా పర్వాలేదు, కానీ మిగిలిన చోట ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నా. నెక్స్ట్ ఎలక్షన్లకు రెండు వేల ఇరవై నాలుగులో నేను ఓట్లు అడిగే సమయానికి మాత్రం
మింగుతున్నారా జగనన్న? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడిగే సమయానికి నేను ఫైవ్ స్టార్ హోటల్కే మద్యాన్ని పరిమితం చేస్తాను అన్నటువంటి బోకు ఎందుకు ఈరోజు మాకు మాలోకి ప్రజల్లోకి వచ్చి ఏం మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడు అంటున్నారు. నా నీకు ఏమి చెప్తావు నా జగనన్న, ఏమి చెప్తావు? ఎన్నో తేదీ ఇరవై ఆరు మే రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఈ మాట మాట్లాడినావు. తెలుగుదేశం వాళ్ళు ఈ డేట్లేసి కింద తిప్పుతా ఉన్నారు, కట్టి చెక్కి ఎగిరిచ్చారు, పీర్లు ఎగిరిచ్చి ఎగిరిచ్చారు నా నిన్ను చెప్పుగా.
ఖచ్చితంగా మద్యాన్ని ఫైవ్ స్టార్ హోటల్స్
మన బతుకంతా ఖచ్చితంగానే ఖచ్చితంగా కాస్తో ఇసుకిస్తో లెంతీ క్వశ్చను. ఏ నా బాధ నా ఆవేదన ఏంటంటే నువ్వు ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు నువ్వు గెలచాలని నేను అహర్నిశలు కండువా వదలకుండా నేను పనిచేస్తా ఉంటే నువ్వు ఇటాటి అవలే మాటలు వాళ్ళు ఎవరో రాయించిన పేపర్లు మాట్లాడి మమ్మల్ని వెంగ పెడతా ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తావు?
మాత్రమే పరిమితం చేస్తూ చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతా.
యా ఎందరం వచ్చింది నో? మధ్య దాకా వచ్చిందా, బాకరాపేట దాకా వచ్చిందా, బకరాపేట దాకా వచ్చిందా చెప్పు ఒక రవ్వ. ఇప్పుడు మళ్ళా తొమ్మిదో తేదీ డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది ఏం మాట్లాడాడో ఇందాము.
మనుషులు ఐదారు మంది కలిసి కూర్చొని తాగితే మనుషులు మృగాలు అవుతారు.
మనుషులు ఐదారు మంది ఒకసారి కూర్చొని తాగితే మృగాలు అవుతారంట. గంజాయి కొట్టి కొంతమంది యువత ఒక ఎస్సీ మహిళ మీద అత్యాయత్నం చేశారు మన ఇంటికాడి నుంచి ముందు పక్కనే. ఇవన్నీ నా నోటితో చెప్తే బాగుండదు, నేను నిజాలు నిక్కచ్చగా మాట్లాడేటువంటి వ్యక్తిని మన పార్టీలో. ఏం చేస్తావు నువ్వేమో ఈ విధంగా మాట్లాడుతీవి, మేమేమో దీన్ని ఎత్తిపోసుకోలేక మేము చచ్చితీమి.
ఆ పరిస్థితి ఉండకూడదనే ఉద్దేశంతోనే మద్యాన్ని ఒక పద్ధతి ప్రకారం నియంత్రించే కార్యక్రమం చేస్తా ఉన్నాం.
మంచిదినా, నువ్వు నియంత్రించే కార్యక్రమం ఎందరం చేసావో ఏమో మరి. ఇంక ఎనిమిది రోజులు మను మమ్మల్ని మనల్ని నియంత్రించేట్టుగా ఉన్నారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు. అని ఏం చేస్తావు ఇప్పుడు చూచే? సరే ఆడేమో ఆట చెప్తివే అసెంబ్లీలో, సరే ఏడు చూడు కల్తీ ముందు తాగి చూడు పై ఎంతమంది కొనుక్కున్నారో చూడు, అందరికీ శాతలకు అన్నీ పెట్టున్నారు.
ఏడు ఇది ఒకటి, ఇది చూడు, ఏడు చూడు, మళ్ళా చూడా మనిషి ఏం మాట్లాడతాడు, తిక్క తిక్కగా ఉన్నదంట, ఒళ్ళంతా తిక్క తిక్కగా ఉన్నదంట మనం ఇచ్చిన బ్రాండ్లు తాగి. సరే, ఈడ మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదు కాబట్టి నేనైతే ఖచ్చితంగా ఈడ ఏమైనది చెప్పాలా. జగన్ సభకి రాకపోయినా చస్తారు, వచ్చినా డేంజర్ లిక్కర్ తాగి చస్తారు. అంటే మేము గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఓట్లు అడిగే సమయానికి మేము మద్యపాన నిషేధం చేసి ఓట్లు అడుగుతామని చెప్పాము మేము. ఇప్పుడు మేము చెయ్యా, ఏం పెరుగుతారా, ఏం పెరుగుతారా మీరు? జగన్ రెడ్డి సభకు రాకపోతే చంపేస్తామని బెదిరిస్తున్నారు. ప్రత్యర్థి పార్టీల సభలకు వెళ్ళినా కొట్టి చంపుతున్నారు. ప్రత్యర్థుల పార్టీ పార్టీ మీటింగ్లు పోయినా కొట్టేదే, మీరు మా పార్టీ మీటింగ్లు రాకపోయినా కొట్టేదే. ఎటైనా దెబ్బలేమో తప్పవు కదా. వైకాపా రౌడీ మూకలు బాధలు పడలేక సభకు వచ్చే వాళ్ళు ఇచ్చే జే బ్రాండ్ మద్యం తాగి చావు బతుకుల్లోకి వెళ్తున్నారు. సావండి, మాకేమే ఓట్లు వేసుకుంటాం మేము. ఏమిరా సచ్చేమి? ఇప్పుడు చూశారు కదా హాస్పిటల్లో ఎంతమందిని మనపెట్టాడు మా అన్న. ఎన్నికల్లో ఏం చెప్పినాడు, ఎన్నికలు అయినాక ఏం చెప్పినాడు, సాక్షాత్తు అసెంబ్లీలో ఏం చెప్పినాడు, ముఖ్యమంత్రి అయినాక ఏం చెప్పినాడు, మళ్ళా ఊసేలే. ఎందుకంటే లెక్క చూసిల్లా, ఆదాయం చూసాం కదా, ఆదాయం చూశాక ఎవడైనా సరే దాన్ని ఆ పని మానుకుంటాడా? ఇంకా పది రూపాయలు ఎక్కువ పెట్టి సంపాదించుకోవాలిరా స్వామి అనే ఆలోచనలోనే ముందుకు పోతాడు. సరే, సీఎం జగన్ మేమంతా సిద్ధం సభకు హాజరైన వారిలో చాలామంది అస్వస్థకు గురి గురయ్యారు. ఎందుకారు? స్పిరిట్ స్పిరిట్ తయారు చేసి పోతాళ్ళ తాగన్నా కొడకలార తాగి సావండి అని. వీరంతా సభకు వచ్చిన జనానికి పంపిణీ చేసిన పానీయం తాగారని వార్తలు వస్తున్నాయి. పానీయం అంటే అదే పానీయమే, అదే మా పానీయం. సభకు వచ్చాక ఇచ్చిన జే బ్రాండ్ మద్యం తాగిన వాళ్ళే ఇలా వాంతులు విరోచనాలు కళ్ళు తిరిగి పడిపోతున్నారని సమాచారం వస్తుంది. అంత నేనేం చెప్పను దాన్ని. ఇంకా పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఇప్పటి వరకు నలభై మంది వరకు జగన్ సభలో ఆ ప్రమాదకరమైనటువంటి మందు తాగిన వారు చేరారు. సీఎం సభకు ఏర్పాటు చేసిన ycp నేత డిసిసిబి బ్యాంక్ చైర్మన్ రెడ్డమ్మ కృష్ణమూర్తి గారి ఆగస్తి పెట్రోల్ బంకు వద్ద మద్యం డంపు పట్టుకున్నారు. అదే మద్యం అంటే మేము ఆడించిన తెచ్చాము, లేదంటే మేమే తయారు చేసి ఉంటాము, రకరకాలుగా అయితే ఉంటుంది. ఈ డంపుని ఆలపల్లి ycp సర్పంచ్ రమణారెడ్డిదిగా పోలీసులు గుర్తించారు. ఇదే మద్యం తాగి వీరు అస్వస్థతకు గురయ్యారా, ఇంకా ఏదైనా స్థానికంగా ycp నేతలు తయారు చేసిన డేంజర్ లిక్కర్ తాగి ప్రాణాల మీదకు తెచ్చుకున్నారా అనేది తెలియాల్సి ఉన్నది. మేమేం చెప్తామంటే మేము రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాము, ఇబ్బందిలే.
ఈ తిక్క తిక్క ముందు ఏం చేస్తుందంటే వీడికి ఇచ్చినామంటే క్వార్టర్ వాడు నేరుగా మీ ఫ్యాన్కే గుర్తొచ్చాడు. ఎందుకంటే ఇచ్చింది ఏంది, ఇటాటి ముందే కదా, బిన్న మనం పోయి ఓటేసి హాస్పిటల్ పోవాలరా అనే ఆలోచనలో ఉంటారు. ఇంకొక విషయం నేనేం తెలియజేస్తానంటే మీకు, మేము అయితే చెప్పినాం సంపూర్ణ మద్యపానం అన్నాం, రకరకాలుగా చెప్పినాము, దశల వారీగా చేస్తాము, బెల్ట్ షాపులు లేకుండా చేస్తామని. బెల్ట్ షాపులు ఉన్నాయో లేవో మీరు ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మా ycp నాయకులే మా ycp నాయకులే సపరేట్గా మద్యమే డంపు చేసి ఉన్నారు, వాళ్ళే తయారు చేసి బాటల్లో కొట్టి ఇదంతా రెడీ చేసి పెట్టున్నారని మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు లెక్కిచ్చే తీసుకోండి, మా బ్రాండ్ ముందు తాగి మీరు ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దని చెప్పి, మేము ఏది ఏమైనప్పటికీ కొట్టినా తిట్టినా ఏమి చేసినా మీరే మాకు మళ్ళా ఖచ్చితంగా ఓట్లు వేస్తారని మాకు తెలుసు. మీరు సరే, నేనేం చెప్తానంటే అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండించుకుందామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు గెలిచిన తరువాత అన్న అభివృద్ధి చేస్తాడని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.